జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి.
కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రంతో పూర్తి అవుతుంది. ఈ ఆశ్లేష నక్షత్ర వరునికి అనుకూలమైన నక్షత్రాలను గమనించుదాం. మృగశిర ఒకటి రెండు పాదాలు కల అమ్మాయికి ఇరవై రెండు పాయింట్స్. పునర్వసు నాలుగవ పాదానికి ఇరవై తొమ్మిది పాయింట్స్. పుష్యమి ముప్పై పాయింట్స్. ఆశ్లేష ఇరవై ఎనిమిది పాయింట్స్. అబ్బాయి పాదాన్ని వదిలి మిగిలిన మూడు పాదాలలో ఉన్న అమ్మాయిలను స్వీకరించవచ్చు. ఉత్తర ఫల్గుని మొదటి పాదానికి పద్దెనిమిది పాయింట్స్. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై ఒక్క పాయింట్స్. హస్త ఇరవై రెండు పాయింట్స్. చిత్త ఒకటి రెండు పాదాలకు ఇరవై ఆరు పాయింట్స్. చిత్త మూడు నాలుగు పాదాలకు ఇరవై ఐదు పాయింట్స్. ధనిష్ట ఒకటి రెండు పాదాలకు ఇరవై ఎనిమిది పాయింట్స్. ఇవి అనుకూలమైన నక్షత్రాలు. మధ్యమమైన నక్షత్రాలు చూద్దాం. అశ్విని ఇరవై ఎనిమిది పాయింట్స్. భరణి ఇరవై ఐదు పాయింట్స్.
అనురాధ ఇరవై పాయింట్స్, జ్యేష్ఠ ఇరవై ఐదు పాయింట్స్, ధనిష్ట మూడు నాలుగు పాదాలకు పంతొమ్మిది పాయింట్స్, శతభిషం ఇరవై పాయింట్స్, పూర్వభద్ర నాలుగవ పాదానికి పద్దెనిమిది పాయింట్స్, ఉత్తరాభాద్ర ఇరవై పాయింట్స్. ఇవి మధ్యమమైనవి. జాతకం చూసుకొని అనుగుణంగా ఉన్న ఎడల ముందుకు వెళ్ళవచ్చు. ఆశ్లేష నక్షత్రానికి వైరి నక్షత్రం మూల. మూలాలో మనకి పాయింట్స్ ఎక్కువగా కనిపించినప్పటికీ వేద నక్షత్రం కాబట్టి దీనిని స్వీకరించరాదు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజ.